వేడి రోడ్డుపై ప్రయాణం చేస్తూ దూరంలో నీళ్లు మెరిసినట్టుగా కనిపించాయా? అవి ఊగుతున్నట్టుగా కూడా కనిపిస్తాయా? కానీ అక్కడ అసలు నీళ్లు లేవు. అయితే మన కంటికి ఎందుకు అలా కనిపిస్తాయి? దీనిని మిరాజ్ అంటారు. వేడి రోడ్డుపై గాలి చాలా వేడిగా మారుతుంది. దానిపైన ఉన్న గాలి కొంచెం చల్లగా ఉంటుంది. ఇలా రెండు రకాల గాలి ఉన్నప్పుడు లైట్ దిశ మారిపోతుంది. దీనినే రిఫ్రాక్షన్ అంటారు. లైట్ రోడ్డుకు దగ్గర్లో దిశ మార్చుకుని మన కంటికి వస్తే రోడ్డుపై నీరు ఉన్నట్టుగా కనిపిస్తుంది. కానీ అది నిజం కాదు, వంకర లైట్ వల్ల వచ్చే భ్రమ మాత్రమే. ఇంకా ఒక విషయం, ఏదైనా మెరిసే సర్ఫేస్ కనిపిస్తే మన బ్రెయిన్ దాన్ని నీరు అని అనుకుంటుంది. అందుకే డిజర్ట్లో కూడా దూరంలో నీరు ఉన్నట్టుగా కనిపిస్తుంది. అదే మిరాజ్. అందుకే రోడ్డుపై కనిపించే ఆ మెరిసిన నీటి ఆకారం అది నిజం కాదు, లైట్ వంకరగా మారినప్పుడు వచ్చే ఇల్యూజన్ మాత్రమే. ఇదే Power of Physics Episode 4. Next A science topic explain చేయాలో కామెంట్లో చెప్పండి.